Hi viewers, welcome to Market Maddy. ఈరోజు మార్కెట్ డౌన్లో ఓపెన్ అయినా సరే వెంటనే రికవర్ అయింది. రికవర్ అయింది ఆల్మోస్ట్ మళ్ళీ 25,195 వరకు వచ్చింది. ఈరోజు డే హైయెస్ట్ 25,192 అక్కడి వరకు వచ్చేది. అక్కడి నుంచి రివర్స్ వచ్చేసింది. అది దాటలేకపోతున్నది. అది దాటితే పైకి వెళ్ళిపోయింది. అది దాటలేకుండా కరెక్ట్గా అది కూడా మన సెకండ్ లెవెల్, అంటే ఓపెన్ అయిన తర్వాత మన చార్ట్స్ ఫాలో అయ్యే వాళ్ళ కోసం ఎక్కువ చెప్తున్నాను నేను. మన చార్ట్స్ ఎవరైతే ఫాలో అవుతుంటారో మీరు క్లోజ్గా వాచ్ చేయండి. ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ హై సెకండ్ హై వరకు వెళ్ళింది. సెకండ్ హై 25,195, అది దాటలేకపోయింది. ఆ 193 మన లెవెల్ ఉంది కదా, ఆ 193 192.5 ఈరోజు హై. 193 టచ్ అవ్వకుండా అది రివర్స్ వచ్చేసింది. అది ఎక్కడికి వచ్చింది చూడండి, ఆల్మోస్ట్లో టచ్ అయింది మీకు 25,022. ఈరోజు లో is 25,008. మన లో వన్ is అంటే మన చార్ట్స్లో నిఫ్టీ చార్ట్లో వన్ చదివిన 25,022 is the low one. Almost అక్కడి వరకు వచ్చింది. అక్కడి నుంచి చాలాసేపు కదలలేదు, ఒక 2-3 అవర్స్ కదలలేదు. తర్వాత మళ్ళీ పైకి వెళ్ళింది, 137 వరకు అప్ వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ సడన్లీ ఫాలో అయ్యి క్లోజ్ అయింది మీకు 25,022. చాలా అంటే రేంజ్ బౌండ్లో ఉంది. ఈరోజు మార్నింగ్ బాగా యాక్టివ్గా ఉంది, కానీ మార్నింగ్ కాల్ ఆప్షన్స్ ఎవరైతే ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళందరికీ బాగా వచ్చి ఉంటుంది. ఆప్షన్ సెల్లర్స్ అయితే ఎవరైతే పుట్ ఆప్షన్ సెల్ చేసి ఉంటారో వాళ్ళకి రీజనబుల్గానే వచ్చింది. తర్వాత 11:30 తర్వాత నుంచి ఆల్మోస్ట్ మార్కెట్లో పెద్ద కదలికలు లేవు, అంటే పెద్ద మూమెంట్ ఉన్న ఫీలింగ్ లేదు. అది చాలా స్లోగా అసలు ఆప్షన్స్లో వాటి వాల్యూ తగ్గిపోతాయి, సరిగ్గా లేదు యాక్చువల్లీ. ఎందుకంటే ఈరోజు బుధవారం, ఈరోజు ఏమి మంగళవారం కాదు నిఫ్టీ expiry అనుకున్న దానికి. కానీ ఈరోజు పెద్ద మూమెంట్ అయితే లేదు. పోనీ షార్ట్ కవరింగ్ జరగలేదు, లాంగ్ అన్వైండింగ్ జరగలేదు అని చెప్పంటే కొద్దిగా కొద్ది కాంట్రాక్ట్స్ ఎఫ్ఐఎస్ డిఎస్ అందరు కూడా కవర్ చేసి పెట్టుకున్నారు. ఈరోజు జరిగింది దీని మూమెంట్ యాక్చువల్లీ ఇది. సో ఫైనల్లీ క్లోజ్ అయింది మీకు ఒక స్టేజ్లో అది ఆల్మోస్ట్ ప్లస్ కూడా వచ్చింది. ఫైనల్లీ క్లోజ్ అయింది మీకు 62 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అసలు ఈరోజు ఎలా క్లోజ్ అయింది చూసుకుంటే మనకి సెన్సెక్స్ 153 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది, నిఫ్టీ 62 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది, BANKNIFTY 226 point 221 point డౌన్లో క్లోజ్ అయింది. ఈరోజు పుల్ చేసింది ఏ స్టాక్స్ పుల్ చేసాయని చెప్పంటే మీరు దీంట్లో చూడండి, ఇక్కడ మీకు చార్ట్ ఇస్తున్నాయి. కంపారిటివ్ చార్ట్ నేను రోజు ఇస్తానని చెప్తున్నాను కదా, ఎందుకంటే మార్కెట్స్ పడుతున్నాయి అని చెప్పంటే డొనాల్డ్ ట్రంప్ అని అంటుంటారు all most of the YouTube channels కాదు. కాబట్టి అలా కాదు, మార్కెట్స్ పడుతున్నదంటే ఈ స్టాక్స్ వీటి వల్ల పడుతున్నదని చెప్పడం నా ఉద్దేశం. కాబట్టి ఇది రోజు ఇస్తానని చెప్పి చెప్పాను కదా. ఈరోజు చూడండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ నిఫ్టీని 12 పాయింట్ల కిందకి లాగింది, ఐసిఐసిఐ బ్యాంక్ 8 పాయింట్ల కిందకి లాగింది. ఐసిఐసిఐ బ్యాంక్ అది చాలా తక్కువ సేపు ప్లస్లో వెళ్ళింది, most of the time negative ఉంది. రిలయన్స్ అది 1390 నేను దాని లెవెల్ కూడా చెప్తూ వస్తున్నాను, అది ఈరోజు బ్రేక్ అయింది. నేరుగా చాలా ఎంత ఫాస్ట్ కిందకి వచ్చింది చూడండి, దానివల్ల ఒక 25 పాయింట్ల కిందకి వచ్చేసింది. ఈరోజు సపోర్ట్ చేసింది కానీ టెక్ స్టాక్స్ ఇన్ఫీ, టీసీఎస్ ఈ రెండు మాత్రమే సపోర్ట్ చేశాయి. భారతీ ఎయిర్టెల్ కూడా కొంచెం సపోర్ట్ చేసింది, ఒక 8 పాయింట్స్ సపోర్ట్ చేసింది. యాక్సిస్ బ్యాంక్ వల్ల డౌన్ వెళ్ళింది నిఫ్టీ, కోటక్ బ్యాంక్ వల్ల డౌన్ వెళ్ళింది నిఫ్టీ, M&M వల్ల కూడా డౌన్ వెళ్ళింది నిఫ్టీ. M&M అంటే ట్రక్స్కి నిన్న మళ్ళీ ట్రంప్ మొదలు పెట్టాడు కదా, ట్రక్స్ మీద వేసేస్తాను టారిఫ్ అన్నాడు కాబట్టి ఆటో స్టాక్స్ అన్నీ ఈరోజు డౌన్లోనే, మోస్ట్ ఆఫ్ the time డౌన్లోనే ఉన్నాయి. సో ఇది ఈరోజు మార్కెట్ నిఫ్టీ పాయింట్స్ ఎన్ని పాయింట్స్ డౌన్ అయినాయి, అసలు వాటి వెయిటేజ్ ఎంత, అసలు నిన్న ఓపెనింగ్ ఎంత, ఈరోజు ఓపెనింగ్, ఈరోజు క్లోజింగ్ ఎంత, నిన్న క్లోజింగ్ ఎంత అని నేను క్యాలిక్యులేట్ చేసి పెట్టి మీకు ఇది ఇస్తున్నాను. దీన్ని రోజు ఇస్తుంటాను, మీరు దీన్ని చూడండి, మీకు ముందు ఐడియా వస్తుంది. అసలు first of all Nifty options trade చేసే వాళ్ళకి మీరు ఆలోచించండి, ఒక 4 లాట్లు ట్రేడ్ చేస్తుంటాడు నిఫ్టీ, ఒక 2 లాట్లు ట్రేడ్ చేస్తుంటాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 150 రూపాయలు, 150 షేర్లు ఒక 300 రూపాయలు, ఇంతమంది 250 రూపాయలు, 200 రూపాయలు పెట్టి ట్రేడ్ చేస్తున్నాడు. ఒక 30, 3, 30, 40 వేలు పెట్టి ట్రేడ్ చేసేవాడు కూడా ఎఫ్ఐఐ బయింగ్ ఎంత, ఎఫ్ఐఐ సెల్లింగ్ ఎంత, ఎఫ్ఐఎస్ ఎంత కొన్నారు ఈరోజు, తర్వాత డొనాల్డ్ ట్రంప్ ఏం చేస్తున్నాడు, చైనా ఏం చేస్తున్నది, డొనాల్డ్ ట్రంప్ ఇండియాలో మోడీతో మాట్లాడాడా లేదా, ఇవన్నీ చేసేది 2 లాట్లు, 150 షేర్లు నిఫ్టీ, 150 షేర్లు నిఫ్టీ కానీ మీరు కానీ ట్రేడ్ చేస్తే ఒక 200 రూపాయల రేంజ్లో కరెక్ట్గా ఈ స్టాక్స్ని బేస్ ఫాలో కావచ్చు కానీ ట్రేడ్ కానీ చేస్తే రోజు మీకు మినిమం ఎంత తక్కువ వేసుకున్నా సరే లాట్కు ఒక 10 రూపాయలు మినిమం వస్తుంది. 20 రూపాయలు కాదు, ఇంకా ఎక్కువ కూడా, చాలా ఎక్కువ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఏది మీరు స్ట్రిక్ట్గా ఈ స్టాక్స్ని బేస్ చేసుకొని, వీటి మూమెంట్స్ని బేస్ చేసుకొని మీరు నిఫ్టీ కానీ ట్రేడ్ చేయాలి. కానీ మన బ్యాడ్లక్ ఏంటంటే 90% ఆఫ్ టోటల్ ట్రేడింగ్ కమ్యూనిటీకి అందరికీ బ్రెయిన్లోకి ఎక్కిపోయింది ఏంటంటే యూఎస్ మార్కెట్స్ వల్ల మాత్రమే మన మార్కెట్స్ మూవ్ అవుతున్నాయనే లెవెల్లో టోటల్ అంటే యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ కరప్ట్ చేస్తారు మైండ్ అన్నింటినీ. మన స్టాక్స్ని ఫాలో కాండి, మన వెయిటేజ్ స్టాక్స్ని ఫాలో కాండి, మీరు టోటల్ చేంజ్ ఎలా ఉంటుందని మీరు ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. మార్కెట్స్ ఎలా ఉంటాయని ఒకసారి చెక్ చేసుకుందాం. యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్లో అని చెప్పాను, అది అప్లోనే ఉంటాయి. అది మళ్ళీ 47,000 క్రాస్ అవుతుంది. అది 47,554 అక్కడి వరకు అయితే వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ రేపు వెళ్తుందో, నెక్స్ట్ 4-5 డేస్లో వెళ్తుందో, లేదంటే నెక్స్ట్ వీక్ లోపల వెళ్తుందో తెలియదు కానీ బట్ ఇప్పుడైతే వెళ్ళే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంది. అందుకనే అది -100 ఉన్నా సరే వెంటనే ప్లస్కి వస్తున్నది, అంత బౌన్స్ బ్యాక్ అవుతున్నది క్విక్గా, అంత ఈజీగా పడవు US markets. 47,000 Dow Jones 47,554 ఈ లెవెల్ వచ్చేంత వరకు యూఎస్ మార్కెట్స్ పడవు. డెవలప్మెంట్స్ ఏమైనా జరిగాయని చెప్పండి. గ్లోబల్ డెవలప్మెంట్స్ చెప్పుకోదగ్గంటూ ఏమీ జరగలేదు. అమెరికా ఇండియా టారిఫ్స్ అనేది అది రెగ్యులర్ సమస్య, దాని గురించి రోజు మాట్లాడుకోవడం వేస్ట్, మనకు టైం వేస్ట్. ఇప్పుడు అది ఇప్పుడల్లా తేలదు, ఎందుకంటే అది చాలా టైం తీసుకుంటుంది. 2-3 నెలలు అవ్వచ్చు, 4 నెలలు అవ్వచ్చు, నవంబర్లో అవ్వచ్చు, డిసెంబర్లో అవ్వచ్చు, తెలియదు. లేదా సడన్లీ ఏమైనా అక్టోబర్ నవంబర్ ఫస్ట్ వీక్లో కూడా అవ్వచ్చు, మనకు తెలియదు డెవలప్మెంట్స్ ఎలా ఉంటాయని. కాబట్టి దాన్ని అసలు ఒక పాయింట్ కింద రోజు మాట్లాడుకోవడం. తర్వాత రేపు మన ట్రేడింగ్కి మెయిన్ లెవెల్స్ వాచ్ చేస్తాం. ఇదే మీకు మెయిన్ ఇంపార్టెంట్ లెవెల్. రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ 25,193.
ఈ లెవెల్ వాచ్ చేయాలి. ఇది క్రాస్ అయితేనే మీకు ఫర్దర్ పైకి వెళ్ళిపోద్ది. ఇది కానీ క్రాస్ కాకుండా ఉంటే కిందకు వచ్చేదాన్ని ట్రై చేస్తుంటుంది, ఒకసారి చూసుకోండి. తర్వాత సెన్సెక్స్ లెవెల్ expiry లెవెల్ వాచ్ చేస్తుంది 82103. ఈ లెవెల్ వాచ్ చేయండి. ఆ లెవెల్ దగ్గరికి వెళ్తుందా లేదా చెక్ చేసుకోండి. తర్వాత మీకు BANKNIFTY 55,900 ఈ లెవెల్ కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్ళిపోద్ది. దీనిపైన కానీ ఉంటే అది మళ్ళీ ఆల్మోస్ట్ 57,000 వరకు వెళ్ళాలి. అది వెళ్తుందా లేదా అనేది మనకి కమింగ్ డేస్ మాత్రం తెలుస్తుంది. కానీ మెయిన్ ఏంటంటే ఇక్కడ రెండు stocks HDFC bank, ICICI bank ఈ రెండు డౌన్ ఉన్నాయి, డౌన్ ట్రెండ్లో ఉన్నాయి, ఇంకా అప్ ట్రెండ్కి రాలేదు. అది అప్ ట్రెండ్కి వచ్చేదానికి ఇంకొక 30-40 రూపాయలు కానీ పెరిగితే, ఎస్పెషల్లీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అంటే 1010 కానీ దాటితే అప్పుడు మార్కెట్ని ఎవరు ఆపలేరు, అంత ఫాస్ట్గా పెరిగిపోద్ది మార్కెట్. కానీ అసలు అక్కడి వరకు వెళ్ళడం లేదు. అది 986, 987 అక్కడే కొట్టుకుంటున్నది. ఇంకో 20 రూపాయలు పెరిగితే, 25 రూపాయలు పెరిగితే అది 1010కి వెళ్తుంది. 1000 దాటాలి. అది ఆ 1000 దాటితే కొంచెం మొమెంటం వస్తుంది మార్కెట్లో. అది ఒకసారి వాచ్ చేసుకోండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్. తర్వాత ఇప్పుడు మనం చార్ట్స్ చూస్తాం. చార్ట్ చూసే ముందు మళ్ళీ చెప్తున్నాను, ఆప్షన్ బయర్స్, ఆప్షన్ సెల్లర్స్ ఎవరైతే మీరు ట్రేడ్ చేస్తున్నారో మీరు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ మూడు మెయిన్ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫస్ట్ మీరు ఎంత ప్రాఫిట్ కావాలనుకుంటున్నారు అది ఫిక్స్ అవ్వండి. మీ దగ్గర డబ్బులు ఎంత ఉంది, క్యాపిటల్ ఎంత ఉంది, క్యాపిటల్కి తగ్గట్టుగా అంటే ఒక 200 రూపాయలు మీరు ఆప్షన్ కానీ ట్రేడ్ కానీ చేస్తే, 200 రూపాయలు ప్రీమియం ఆప్షన్ కానీ మీరు కానీ ట్రేడ్ కానీ చేస్తే మీకు ఎంత రావచ్చు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేసుకునేందుకు అంతవరకు మీరు అది మీ టార్గెట్ కింద పెట్టుకోండి రోజు. తర్వాత క్యాండిల్స్టిక్ చార్ట్స్ స్పాట్ చూసి అసలు ఆప్షన్స్ చేయడం, ట్రేడింగ్ చేయడం మానేయండి. అది చేస్తే మీరు వాష్అవుట్ అయిపోతారు, మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ పోతూ ఉంటాయి, మళ్ళీ పేయింగ్ చేస్తుంటారు. తర్వాత మీరు అనుకున్న ప్రాఫిట్ ఎప్పుడైతే వచ్చుంటుందో మీకు, ఎందుకంటే మార్నింగే వస్తుంది నార్మలీ మొమెంటం ఈ మధ్య అంతా ఫస్ట్ 1.5 hour 2 hours ఉంటున్నది. మార్నింగ్ మీరు ట్రేడ్ పెట్టగానే మీకు విత్ ఇన్ నో టైం కానీ మీరు కరెక్ట్ సిగ్నల్ ట్రేడ్ పెడితే మీకు విత్ ఇన్ 1 అవర్ లోపల మీకు టార్గెట్ అమౌంట్ వచ్చేస్తుంది. మీ టార్గెట్ ఎంత అమౌంట్ అంటే ఒక 1000 ఉంటే మీ ఒక 1,00,000 ఉంటే మీ దగ్గర ఒక 2000 3000 కావాలంటే అది విత్ ఇన్ నో టైం వచ్చేస్తుంది. కానీ అది వచ్చిన తర్వాత మాత్రం ట్రేడింగ్ చేయకండి. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. అది వచ్చిన తర్వాత మాత్రం కంట్రోల్ your self. చాలా ఎమోషనల్గా ఉంటుంది, అది పెరిగిపోతుంటే మనం అంతా మిస్ అయిపోతున్నామని భ్రమల్లో ఉంటాం. అదేం లేదు, అంతవరకు తీసుకుపోయి అక్కడి నుంచి కింద పడిపోద్ది. అది ఈరోజు జరుగుతున్నది కూడా అదే జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ మనం కరెక్ట్గా లెవెల్ దగ్గర వచ్చి బౌన్స్ బ్యాక్ అయ్యేదను ఓపెన్ దగ్గరికి వస్తున్నది, ఓపెన్ నుంచి సేమ్ అంతే లెవెల్తో కాల్ ఆప్షన్ కింద పడిపోయింది. ఆ లెవెల్స్ మధ్యలో తిరుగుతూ ఉంటాయి. అది ఎలా తిరుగుతుంది మూమెంట్ మీకు ఒకసారి మైండ్కి తలకెక్కిన తర్వాత, అంటే మైండ్కి ఎక్కిన తర్వాత అప్పుడు మీకు అర్థమవుతుంది, ఈ లెవెల్ దగ్గర ఉంది, ఇది రివర్స్ అవ్వచ్చు అని. అప్పుడు మీరు ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు. అంతవరకు అయితే మాత్రం పొరపాటు చేయకండి. ఇప్పుడు మన చార్ట్ చూడండి, మీకు నిఫ్టీ చార్ట్ ఇక్కడ పెడుతున్నా చూడండి. నేను రోజు 3 in 1 chart ఇస్తున్నా కదా, ఈరోజు నిఫ్టీ చార్ట్ ఇస్తున్నా చూడండి. ఎందుకు నేను కదలలేదు అని చెప్పే దానికోసం అని చెప్పి ఈ 11 నుంచి ఆల్మోస్ట్ 2 వరకు ఎలా ఉంది చూడండి. మూమెంట్ ఫస్ట్ మార్నింగ్ ఏ రోజు డౌన్ అయినా అప్ అయినా సరే ఫస్ట్ మనకు వచ్చేది ఓన్లీ మార్నింగే వస్తాయి.
తర్వాత ఆల్మోస్ట్ 10:30 to ఇక 2 వరకు. తర్వాత మీకు లాస్ట్ మినిట్లో లాస్ట్ 1 అవర్లో అప్ డౌన్ తెలిసిపోతుంటుంది. ఇది పెట్టుకొని వాచ్ చేసుకోండి. దీంట్లో మీకు పైన లెవెల్స్ కింద లెవెల్స్ ఉంటాయి కాబట్టి మీకు ఫుల్ క్లారిటీ వస్తుంటుంది ఏం చేయాలని చెప్పని. ఇక్కడ BANKNIFTY చార్ట్ కూడా ఇస్తున్నాను, ఇది కూడా చూడండి. మీకు ఈ సేమ్ ఇది కూడా ఈరోజు అదే మూమెంట్, రెండు ఆల్మోస్ట్ ఒకటే లెవెల్లో మూవ్ అయినాయి ఈరోజు నిఫ్టీ బ్యాంక్. తర్వాత ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు కాంట్రాక్ట్స్ చాలా తక్కువ తగ్గాయి, కానీ బయర్స్ అంతా నిన్న బై కాంట్రాక్ట్స్ ఎన్ని ఉన్నాయో సెల్ కాంట్రాక్ట్స్ ఎన్ని ఉన్నాయో సేమ్ అదే 1:10 రేషియోలో సెల్లర్స్ ఇంకా ఎఫ్ఐఎస్ ఇంకా సెల్లర్స్ ఉన్నారు. వాళ్ళ నమ్మకం అయితే తెలియదు కానీ మార్కెట్ పడిపోతుందని ఎందుకు అనుకుంటున్నారో తెలియదు కానీ వాళ్ళైతే ఇంకా సెల్లింగ్లోనే ఉన్నారు. సో రేపు ఎల్లుండి లోపల కవర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. రేపు expiry కాబట్టి సెన్సెక్స్ రేపు కూడా కొంచెం మార్నింగే కవర్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత పైకి వెళ్ళిన తర్వాత ఏమైనా డిఐఎస్ కవర్ చేస్తారేమో తెలియదు కానీ అది ఎప్పుడు కవర్ అవుతుందనే చూడండి. expiry రోజు కొంచెం మొమెంటం ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత ఇక్కడ డిఐఎస్ వీళ్ళు బయర్స్ ఉన్నారు, సెల్ సైడ్ అంటే సెల్ ఫ్యూచర్స్ తక్కువ ఉన్నారు, బై సైడ్ ఎక్కువ ఉన్నారు. తర్వాత రీటైలర్స్ ఎప్పుడూ బై సైడ్ ఎక్కువ ఉంటారని చెప్పి రెగ్యులర్ చెప్తున్నా కదా, 1,90,887 కాంట్రాక్ట్స్. తర్వాత సెల్ సైడ్ మీకు 63,242 కాంట్రాక్ట్స్ వీళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. ఇది టోటల్గా ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ సంబంధించిన డేటా ఇది. తర్వాత రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ 25,193 is the level to watch. ఆ లెవెల్ దాటితే ఫర్దర్ పైకి వెళ్ళిపోతుంది, 25,500కి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది కానీ దాటకుండా కిందకి కానీ వస్తుంటే ఒకటి రేంజ్ బౌండ్లో అయినా ఉండొచ్చు, రెండు బౌండ్లో అయినా ఉండొచ్చు. ఎందుకంటే 24,933 8 పైన ఉన్నంత వరకు అది అప్ ట్రెండ్లోనే ఉంటుంది మార్కెట్, అందుకని అంత ఈజీగా పడదు. ఏదో ఈరోజు చూడండి ఆల్మోస్ట్ ఒక స్టేజ్లో 90 పాయింట్ 100 పాయింట్ డౌన్ ఉన్న మార్కెట్ ఎంత ఫాస్ట్గా పైకి వచ్చేస్తుంది చూడండి. ఆల్మోస్ట్ ఫ్లాట్కి వచ్చి ప్లస్కి కూడా వచ్చి మళ్ళీ 60 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. అందుకని ఈ మార్కెట్ని వెంటనే పడిపోతుందనే కన్క్లూషన్స్లో వన్ సైడ్ బయాస్గా రాకండి. 938 24938 లెవెల్ వాచ్ చేయండి. ఆ లెవెల్ బ్రేక్ కానంత వరకు అప్ ట్రెండ్లోనే ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. So subscribe to us if you're happy with us. మా లైవ్ బస్ అండ్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ చేయండి. మీరు కానీ రెన్యూ కానీ చేసుకోకండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ట్రేడింగ్ టైంలో మళ్ళీ చెప్తున్నాను, మీరు ట్రేడ్ చేసేటప్పుడు మీ పక్కన ఎవడు ఉండడు, ఏ యూట్యూబ్ ఛానల్ ఉండడు. వీళ్ళందరూ సాయంత్రం 6:30 7 అవ్వగానే వచ్చేస్తారు. మీకు ఎందుకు పడింది ఎందుకు పెరిగిందని మీకు స్టోరీలు చెప్తుంటారు. ఆ టైంలో మీకు హెల్ప్ అంటూ ఉండేది ఏంటంటే ఓన్లీ ట్రెండ్ లెవెల్ చార్ట్ ఒక్కటే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. వాటిని బేస్ చేసుకుని ఎవరైనా సరే they can make some money out of it. మీకు అర్థమయ్యేంత వరకు, మీరు కొత్త మెంబర్స్ అయితే మీరు అర్థమయ్యేంత వరకు ఫస్ట్ 1 or 2 days మీకు అర్థమయ్యేంత వరకు ఈ చార్ట్స్ పేపర్ ట్రేడింగ్ చేసుకోండి. లెవెల్ ఆఫ్టర్ లెవెల్ వాచ్ చేసుకోండి. 3 in 1 chart పెట్టుకొని స్పాట్ ఎలా మూవ్ అవుతున్నది, దాని పక్కనే కాల్ ఆప్షన్ ఎలా మూవ్ అవుతున్నది, సెల్ పుట్ ఆప్షన్ ఎలా మూవ్ అవుతుంది, అంటే సిఈ ఎలా మూవ్ అవుతుంది, పిఈ ఎలా మూవ్ అవుతుంది, దాన్ని అంటే టుగెదర్ చూస్తుంటారు కాబట్టి వాచ్ చేసుకోండి. మీకు ఈజీగా అర్థమైపోద్ది అసలు ఎలా ట్రేడ్ చేయాలి, ఆప్షన్స్ ఎలా మనీ చేసుకోవాలి రోజు అనేది మీకు అర్థమైపోద్ది. So subscribe to us if you're happy with.